కలిగోల శాంభవిదేవి దేవాలయం నెల్లూరు జిల్లా కావలిపట్నంలో ఉంది. ఈ దేవాలయాన్ని పదిహేదవ శతాబ్దంలో రామిరెడ్డి గారు నిర్మించారు. పురాణాల ప్రకారం సర్వాయిపాలెం అనే గ్రామ ప్రజలందరికీ స్వామి అమ్మవారు కల్లో కనిపించి ఆమెను ప్రతిష్ఠించి పూజలు చేయమని కోరారు. అదేవిధంగా కోడుకుయ్యని ప్రాంతంలో ఆమెను ప్రతిష్ఠించమని చెప్పారు. కావలికి పట్న కావలి పట్టణానికి దూరంగా పడమరాన అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు చేశారు. ఇక్కడ పార్వతి అమ్మవారు కలుగోలు శాంభవిదేవిగా విరాళజల్లుతున్నారు. కుడి చేతిలో ఖడ్గం, ఎడమ చేతిలో త్రిశూలం ధరించి అమ్మవారు తేజోపమయంగా వెలిగిపోతున్నారు. ఇక్కడ ప్ర- ప్రతిరోజు పూజలు జరుగుతాయి. అలాగే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ తిరునాళ్ళ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. అమ్మవారి నవరాత్రుల భాగంగా ఇక్కడ తొమ్మిది రోజులు ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఈ దేవాలయం యొక్క పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. కింద ఇచ్చిన లింకు క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నాకు మరింత సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు.